రైట్.
అంబేద్కర్ భవన్ కాడి మైన వాళ్ళు మెయిన్ రోడ్డుకి వస్తే
ఫాలో మీకు
తెలుగు పెడుతుంది బాబాయ్.
ఇప్పుడు నేను నా పని నేను చేశాను, కానీ అది ఫాలో చేసుకొని తొందరగా టెండర్ తీసుకొచ్చి ఎవరో ఒకరితో మన వాళ్ళతో ఎవరితో టెండర్ ఇచ్చి తొందరగా పని చేసుకోవడం మన పని బాధ్యత.
దగ్గర సైడ్కి వచ్చాము. భాస్కరే బా వీడియో తీసా మళ్ళీ చేస్తాను. చెప్పు. ఏది పోతాను, ఏంది అర్థం కాలే. సర్లే,
మీరు ఇదే విధంగా అభిమానం పెట్టుకొని
మా పెద్దమ్మ కొంచెం వెనక్కి ఇచ్చారు, ఈ పక్క రండి.
అత్యధిక మెజారిటీ గెలిపించుకోవాలి కాబట్టి మొత్తం అందరూ కూడా మన ఫ్యాన్కి
మీరందరూ కూడా ఆలోచన చేయాలి. అది కాదు, కుంటలో గతంలో ఒక్క రోడ్డు కూడా లేదు.
అన్ని వాటిల కన్నా మన వాటికే ఎక్కువ ఇచ్చినారు వాళ్ళ పనితోనే.
దానివల్ల మన నీళ్ళు
కడపంతా మునిగింది కానీ మన కుంట మునగలేదు.
అంతకుముందు ఏ కొద్దిపాటి వర్షం వచ్చినా ఫస్ట్ మునిగేది మృత్యుంజయ కుంటనే. మరి ఈ రోజు మనం చూసాం.
ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు.
చేసినారు తల్లి, మీరు రుణం తీసుకోవాలని మనం ఎక్కువ మెజారిటీ తెప్పించుకోవాలి, అప్పుడు మన పేరు. హైదరాబాద్ నుంచి
హైదరాబాద్ నుంచి వచ్చిందంట నీకు.
హైదరాబాద్ నుంచి ఫోన్ చేశారు, నాకు కొడతాడా? ఒక చరిత్ర తిరిగి రాసినాం మనము.
కొన్ని మౌలాలాగా ఉన్నాయి, కొన్ని భాస్కర్ లాగా ఉన్నాయి. చూడు, ఇది మౌలాగా ఉంది.
కొట్టు రమణ, నువ్వు కొట్టేసి పక్కకు రా, రాము, నువ్వు రా. అన్నా గంగాధర
ఆడ నిలవడం చెప్తాను బా. మళ్ళీ వాళ్ళ గడ్డ
అయిపోతే ఫస్ట్ స్థానికంగా మీరు అయిపోతే
నా భాస్కర్ అన్న రా, నువ్వు కొట్టు.
ఇంకా ఉండాలమ్మా.
రా, కొట్టు.
మీ రోడ్లు కదమ్మా, మీరు కొట్టాలా? ఉందిలే. కొట్టు స్వామి, భాస్కర్ కూడా ఉందిలే. భాస్కర్ కొడతాడు.
ఇది అయిపోయింది.
కొట్టన్నా భాస్కర్ అన్న.
రైట్.
జై jagan, జై jagan, జై అంజద్ బాషా, జై అంజద్ బాషా.
రానిమా కొట్టాలి పక్కన రానిమా, కొట్టాలి పక్కన రండి.
సైడ్ రన్నా.
ఏం లేమా, అందరూ ఒకటేలే. ఇప్పుడు టెంకాయ కొట్టాలా, రేపు ఓటు కొట్టాలా ఫ్యాన్కు. మర్చిపోకూడదు తల్లి. చూడు ముందు ఎట్టుండింది, ఉడతా కాళ్ళు జారి పడతా ఉన్నారు. ఆ బుద్ధి పుడితే అన్నోళ్ళ దయ వల్లనే.
మళ్ళీ మళ్ళీ అవ్వకి అవ్వకి
రా వెంకటేష్, నువ్వు రా వెంకటేష్, నువ్వు రా.
జగనన్న ఆశీర్వదించాల పెద్దామా ఫ్యాన్ గుర్తు.
ఓటు వేయాలమ్మా.
ఫ్యాన్కు వేయాలా, ఇక్కడంతా చెప్పాలా, నువ్వు మన రుణం తీర్చుకోవాలా వెంకటేష్. చూడు ముందు ఎట్లుండింది. దానా మీరు రా భాస్కర్.
ఉండు ఆయన చెప్పులు.
ఇంకొకటి ఉంది.
ఇది మళ్ళీ ఎడి, మళ్ళీ ఎడి, మళ్ళీ రానా నువ్వు? దానా వెంకటేష్ దా.
అది కూడా తీసుకుంటాడా? రెండు కొడదామని.
అది రండి. సరే నువ్వు పట్టుకో, నేను పట్టుకుంటా కావాలంటే.
Sir sir
okay.
kadapa లో ఎప్పుడు జరగలేదు చరిత్ర ఇది. చరిత్ర kadapa లో ఎప్పుడు ఇన్ని కోట్ల రూపాయలు నిధులు తీసుకొచ్చిన మొగోడు ఎవరు లేడు. ఈరోజు మనవాడు ఆడ మన ముఖ్యమంత్రి గారు ఉన్నారు కాబట్టి ధైర్యంగా కూడా మనం ముందుకు వెళ్తున్నాము.
రైట్.
టెంకాయలు తీసి బయట పెట్టారు, సంచిలో పెట్టారు.
ఆడకొట్టే పగులుతాయిలే, పగలతాయి టెంకాయ. నీకు కూడా వర్తిస్తుంది.
చెప్పన్నా ఏది ఇద్దరు ఒకటి చోటు కొడతాను మీరు? ఏంది ఇది?
ప్రేమ పావురాలు ఇద్దరు మారినాయి మారినాయి.
పేపర్ నెట్వర్క్లే.
నువ్వు కొట్టు పెద్దనా, నువ్వు ఒకటి కొట్టే.
భాస్కర్ నువ్వే.
బా
పోసేపి కొట్టుకో నువ్వు కూడా.
అబ్బా, ఆ నీళ్ళన్నా వేయకూడదు దానిలో గుంపలో.
మట్టి తీయాలంటే చేయి పైన ఎత్తు.
మరి ఈరోజు మన 11వ డివిజన్ మృత్యుంజయ కుంటలో మరి 30 లక్షల రూపాయలతో మరి ఈరోజు సీసీ డ్రైన్స్కి మరి ఇవాళ శంకుస్థాపన చేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో స్థానిక కార్పొరేటర్ భాస్కర్ గారు, మరి మౌలా గారు, సందాని గారు, మరి మిగతా డివిజన్ పెద్దలు, మరి స్థానిక ప్రజలు, మహిళలు అందరూ కూడా పార్టిసిపేట్ కావడం జరిగింది. నిజంగా ఈ కుంట అనేది, మృత్యుంజయ కుంట అనేది మనందరికీ కూడా తెలిసిన విషయమే. మరి గతంలో ఈ కుంట సుమారుగా 10 నుంచి 15 అడుగులు మరి లోతుగా ఉన్న ప్రాంతం ఇది. మరి దశల వారీగా ఈరోజు అభివృద్ధి చేసుకుంటూ ఈరోజు ముందుకెళ్తున్నాం. మరి ఆ దిశలోనే గతంలో ఎప్పుడూ జరగనటువంటి విధంగా మరి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత, మరి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మరి ఈరోజు కుంటలో మరి అనేక సీసీ రోడ్స్ కానివ్వండి, డ్రైన్స్ కానివ్వండి, మరి ఈరోజు సుమారుగా మరి 2.5 కోటి రూపాయలతో మరి ఇప్పటికే మరి మృత్యుంజయ కుంటలో సీసీ రోడ్స్ కానీ డ్రైన్స్ కూడా వేయడం జరిగింది. మరి ఈరోజు ఈ మృత్యుంజయ కుంటకు నిజంగా మెయిన్ డ్రైన్ అనేది స్ట్రామ్ వాటర్ డ్రైన్స్ 2 కోట్ల రూపాయలతో మరి ఆ స్ట్రామ్ వాటర్ డ్రైన్ని కూడా మరి ఈరోజు వేయడం జరుగుతుంది. మరి గతంలో మనం చూసాం, కొద్దిపాటి వర్షం వచ్చినా కూడా ముందుగా మునిగే ప్రాంతం ఏదైనా కడప నగరంలో ఉందంటే అది మృత్యుంజయ కుంట మాత్రమే. మరి మనం ఫ్లడ్స్ వచ్చినప్పుడు అనేక సందర్భాలు మనం చూసాం, మరి నడుము లోతు నీళ్లు మరి ఆ నీళ్ళలో కూడా మనం ఈ మృత్యుంజయ కుంటలో మరి పర్యటించిన పరిస్థితి. మరి ఈరోజు దేవుని దయ వల్ల మరి మన ముఖ్యమంత్రి గారు మరి అన్ని విధాలుగా సహకరించడం వల్ల మరి ఈరోజు మృత్యుంజయ కుంట ఈరోజు సేఫ్ సైడ్గా మరి ఎంత పెద్ద వర్షం వచ్చినా కూడా మృత్యుంజయ కుంటకు ఎక్కడ కూడా మునక్కు గురి కాకుండా ఈరోజు కాపాడగలిగాం. మరి ఆ దిశలోనే మరి ఈరోజు అడుగులు ముందుకు వేసుకుంటూ మరి ఈరోజు సీసీ రోడ్స్ కానీ డ్రైన్స్ కానీ మరి ఈరోజు అన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకుంటూ ఈరోజు ముందుకు వెళ్తున్నాం. మరి అదే కాకుండా ఈరోజు మన రోడ్స్ కూడా మన అంబేద్కర్ సర్కిల్ నుంచి వై జంక్షన్ వరకు గతంలో చాలా రద్దీగా ఉన్న ప్రాంతం ఇది. మరి ఈ స్కూల్స్ ఈవినింగ్ టైమ్స్ అయితే స్కూల్స్ విడిచిన తర్వాత మరి ఇక్కడ ప్రజలందరూ కూడా చాలా ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. మరి అది కూడా ఈరోజు రోడ్ వైడనింగ్ చేసి మరి ఈరోజు డెవలప్మెంట్ కూడా చేయడం జరిగింది. ఈరోజు కడప నగరంలో అనేక సర్కిల్స్ ఈరోజు అంబేద్కర్ సర్కిల్ కానీ మరి ఈరోజు వై జంక్షన్ సర్కిల్ బ్రహ్మాండంగా తీర్చిదిద్దడం జరిగింది. మరి ఆ దిశలోనే ఈరోజు కడప నగరంలో సుమారుగా 69 కోట్ల రూపాయలతో ఈరోజు స్ట్రాంగ్ వాటర్ డ్రైన్స్ని, ఎందుకంటే గతంలో కడప నగరంలో వర్షం వస్తే మరి ఆ వర్షాన్ని బయటికి తీసుకెళ్లేదానికి ఆ కెపాసిటీ, క్యారీయింగ్ కెపాసిటీ కలిగిన డ్రైన్స్ మనకు లేదు. మరి ఈరోజు ఈ 69 కోట్ల రూపాయలతో ఈరోజు స్ట్రామ్ వాటర్ డ్రైన్స్ మనం నిర్మాణం చేస్తూ రాబో రోజుల్లో మనము కడప నగరాన్ని ఒక మంచి నగరంగా తీర్చిదిద్దాలి అనే ఆలోచనతోనే మరి ఈరోజు మరి ఈ కార్యక్రమాలన్నీ కూడా ఈరోజు చేయడం జరుగుతుంది. కడప నగరంలో మరి ఈరోజు సుమారుగా 2300 కోట్ల రూపాయలతో ఈరోజు అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి. గతంలో ఏ ప్రభుత్వంలో కూడా ఇది చరిత్ర, గతంలో ఎవరు కూడా కడప నగరాన్ని పట్టించుకున్న పాపాన పోలేదు. మరి ఈరోజు మన ముఖ్యమంత్రి గారు మరి ఈరోజు ముఖ్యమంత్రి కావడము నిజంగా మన జిల్లా వాసులు మనం గర్వంగా కూడా చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. ఈ జిల్లా హెడ్ క్వార్టర్ని కడపను అన్ని విధాలుగా అభివృద్ధి చేయాలని చెప్పి ఈరోజు మన ముఖ్యమంత్రి గారు మరి అన్ని విధాలుగా మరి ఈరోజు కష్టకాలంలో కూడా కోవిడ్ వచ్చినా కరోనా వచ్చినా కూడా ఆ కష్టకాలాన్ని అధిగమించుకుంటూ మరి ఈరోజు ఇన్ని వేల కోట్ల రూపాయలు కడప నగరాభివృద్ధికి ఇవ్వడం అనేది నిజంగా చాలా గొప్ప విషయం అని చెప్పి కూడా తెలియజేసుకుంటూ మరి కడప నగర ప్రజల తరఫు నుంచి కూడా గౌరవ ముఖ్యమంత్రి గారికి మరి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. మరి ఏనాడు ఏ ముఖ్యమంత్రి కూడా ఆలోచన చేయనటువంటి విధంగా మరి ఈరోజు మన ముఖ్యమంత్రి గారు కడప నగరాన్ని మరి అభివృద్ధి చేయాలని చెప్పి ఈరోజు ఇన్ని వేల కోట్ల రూపాయలు నిధులు ఇస్తూ మరి రాబో రోజుల్లో కూడా ఈ అభివృద్ధి మరి ఇట్లే ఇదే విధంగా కొనసాగాలంటే ఖచ్చితంగా కడప నగర ప్రజలందరూ కూడా ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా మన ముఖ్యమంత్రి గారిని మరొక్కసారి మరి 2024లో మరొక్కసారి ఆయనకు ముఖ్యమంత్రి చేసుకుంటే ఖచ్చితంగా రాబో 5 ఏళ్లలో మరి ఖచ్చితంగా కడప నగరానికి ఇంకా నిధులు తీసుకొచ్చి కడప నగరాన్ని ఒక మంచి సుందర నగరంగా, ఒక క్లీన్ కడపగా మనం తయారు చేసుకునేదానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా ప్రజలందరూ కూడా ఆలోచన చేయండి. మరి ఈరోజు అనేక మంది వస్తున్నారు, అనేక రాజకీయ పార్టీ నాయకులు వస్తున్నారు. గతంలో ఈ నాయకుడు ఎక్కడున్నారో కూడా తెలియని పరిస్థితి. మరి కోవిడ్ సందర్భంలో, కరోనా సందర్భంలో మరి ఈ నాయకులు ఎక్కడ కూడా ఏ వీధిలో కూడా ఎక్కడ కూడా రాని పరిస్థితి. మరి ఈరోజు ఎన్నికలు వచ్చాయి కాబట్టి మరి వాళ్ళ స్వార్థ రాజకీయాల కోసం ఈరోజు ప్రజలకు వచ్చి, ప్రజల వద్దకు వచ్చి మేము అది చేస్తాం అది చేస్తామని చెప్పి అలివిగాని హామీలు, అలివిగాని మేము ఇవి చేస్తామని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఖచ్చితంగా ప్రజలందరూ కూడా ఆలోచన చేయండి. మరి ఏ ప్రభుత్వం, ఏ నాయకుడు మన కష్టకాలంలో మనం ఆదుకున్నాడు? మరి ఈ కడప నగరాన్ని మరి గతంలో ఎవరు కూడా మరి అభివృద్ధి చేయనటువంటి నగరాన్ని మరి ఈరోజు అన్ని విధాలుగా అభివృద్ధి పదంలోకి ముందుకు తీసుకెళ్తున్న మరి ఈ ప్రభుత్వానికి, మన ముఖ్యమంత్రి గారికి మీరందరూ కూడా మరొక్కసారి ఆశీర్వదిస్తే ఖచ్చితంగా ఇవాళ మీకు అందరికీ కూడా మాటిస్తున్నాను, ఖచ్చితంగా రేపు 5 ఏళ్ల కాలంలో ఖచ్చితంగా కడప నగరం ఒక ఆదర్శ నగరంగా తీసేదానికి నా శాయశక్తుల కృషి చేస్తానని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరి ఈరోజు 30 లక్షల రూపాయలతో ఈరోజు మృత్యుంజయ కుంటలో మరి వివిధ రోడ్లకు ఈరోజు మరి శంకుస్థాపన చేసినందుకు మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
జై jagan.